నల్గొండ జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలోనే ఎస్ఎల్బీసీ వద్ద ఉన్న డాన్ బోస్కో పాఠశాలలో రెండు రోజుల పాటు నిర్వహించనున్న జిల్లా స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మరియు ఎమ్మెల్సీ నర్సిరెడ్డితో కలిసి జ్యోతి వెలిగించి ప్రారంభించారు. అంతేకాక సావిత్రిబాయి పూలే జయంతి మరియు మహిళోపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకొని సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సైన్స్ అన్నది ప్రతి చోట ప్రతిరోజు ఉంటుందని తెలిపారు. జీవన శైలిని సైతం మార్చే శక్తి సైన్స్కు ఉందని, రిలేటివిటీ థియరీ థియరీకి సైన్స్ పునాది వేసిందన్నారు. ప్రపంచంలో ప్రతి అంశానికి సైన్స్, గణితాలు పునాది వంటివి అని తెలిపారు. విద్యార్థులు ప్రతిరోజు సైన్స్, గణితానికి సంబంధించి కనీసం ఒక్క పేజీ అయినా చదవడం అలవాటు చేసుకోవాలని, దీనివల్ల జీవన శైలిని మార్చుకోవచ్చన్నారు. కొన్ని రోజుల తర్వాత ఇదే జీవన శైలిగా మారుతుందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సైన్స్ అభివృద్ధికి మంచి వాతావరణం ఉంటుందని, విద్యార్థులు బాగా చదివి తల్లిదండ్రులకు, జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఎమ్మెల్సీ నర్సిరెడ్డి మాట్లాడుతూ సైన్స్ ద్వారా శాంతి సమాజాన్ని దృష్టిద్దామని సృష్టిద్దామని పిలుపునిచ్చారు.
సిద్ధాంతం మీద డిపెండ్ అయి ఉంది కాబట్టి మీరు ఇలా పెట్టారు. ఇంతకుముందు సార్ మాట్లాడేటప్పుడు నల్గొండ మొత్తం ఇలా ఉంది గుట్టగా. అప్పుడు ఏం చేయాలి? ఎస్ఎల్బిసి టనల్ పేరు విని ఉన్నారా? అదే మనం చేయబోతా ఉన్నాం.
Ma'am, you that you are making the women empowerment, and I also uh, I also have a dream.
System allows remotely control and monitor. Apparatus required: power supply, buzzer, sensor, Bluetooth receiver, microcontroller or Arduino U N O, channel relay motor and bulb holder. Description. ఇది ఉందిగా మేడం, కరెంట్ ఉంటుంది. ఈ టూ థర్టీ వోల్ట్స్ కరెంట్ ఈ రెడ్ వైర్, ఈ బ్లాక్ వైర్లో నుంచి పాస్ అయ్యి ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ రిలేలోకి వెళ్ళి ఇక్కడ ఆ కరెంట్ టూ థర్టీ వోల్ట్స్ కరెంట్ని ఫైవ్ వోల్ట్స్ కరెంట్గా మారుస్తుంది.
చూపి ట్రైన్ తీసుకొచ్చేసి ట్రైన్ ఫోటో నేను తీసుకోలేదు. చక్కగా ట్రైన్ ట్రాక్ మీద తీసుకో. కర్చీఫ్ కింద పెట్టుకో, కర్చీఫ్ కింద పెట్టుకో.
With an umbrella.
మనం ఇంట్లో సీలింగ్ని క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అది క్లీన్ చేస్తున్నప్పుడు మన ఫేస్ పైన డస్ట్ పడుతూ ఉంటుంది, స్పైడర్ వెబ్స్ అన్నీ పడుతూ ఉంటాయి. దాని నుంచి కొంచెం రిలీఫ్ కోసం అని చెప్పేసి అంబ్రెల్లా క్యాచ్ చేస్తుంది. దీన్ని మనము నిల్చొని హ్యాండిల్ చేయొచ్చు. ఎవరైనా కూడా దీన్ని ప్రిపేర్ చేయొచ్చు, ఎవరైనా కూడా ఈజీగా యూజ్ చేయొచ్చు. దీంతో ఏమంత ఇబ్బందిగా ఉండదు.